అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఏపీ ఆంధ్రప్రదేశ్ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అందులో ఎస్జిటి వాళ్ళకి కావచ్చు, ఎస్ఏ వాళ్ళకి కావచ్చు, తెలుగు లాంగ్వేజ్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఉపయోగపడే మంచి వీడియో ఇది. ఈరోజు మనం ఆధునిక కవుల గురించి తెలుసుకుందాం. దానిలో న్యాపతి సుబ్బారావు గారి గురించి ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ తెలియజేస్తున్నాను. న్యాపతి సుబ్బారావు గారు స్వాతంత్ర సమరయోధుడు, సంస్కరణవాది, సాహిత్యవేత్త, పాత్రికేయుడు, రాజకీయ నాయకునిగా రాణించిన బహుముఖ ప్రజ్ఞాశాలి. సుబ్బారావు గారు జనవరి 14, 1856 సంవత్సరంలో రాజమండ్రిలో జన్మించారు. కందుకూరి వీరేశలింగం గారితో ఈయన సన్నిహితంగా ఉండేవారు. హితకారిణి అనే సమాజాన్ని స్థాపించాడు. చింతామణి అనే పత్రికను మొదలుపెట్టాడు. రాజమండ్రి ఎలక్ట్రిక్ సప్లై కార్పొరేషన్ను స్థాపించి విద్యుత్ ఉత్పాదన చేయడమే కాక తొలిసారి రాజమండ్రికి విద్యుత్తును సరఫరా చేసి వెలుగులు నింపాడు. అందుకుగాను ఈయనకి ఆంధ్ర భీష్మ అనే బిరుదు ఇవ్వడం జరిగింది. ఆంధ్ర భీష్మ, భీష్మ అనే ఒక గుర్తుని మనం గుర్తుపెట్టుకోవాలి. భీష్మ అనగానే మనకి న్యాపతి సుబ్బారావు గారు గుర్తుకు రావాలి. ఎందుకంటే కురువంశానికి తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి, ధారపోసినటువంటి భీష్ముడు గుర్తుకు వస్తాడు. భీష్ముడు అనగానే మనకు గుర్తొచ్చేది ఎవరు? ఆంధ్ర భీష్మ న్యాపతి సుబ్బారావు గారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.